శ్రీ ముత్యాలమ్మ తల్లి ప్రథమ జాతర మహోత్సవంలో బోనాలు సమర్పించిన ఆడపడుచులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ముత్యాలమ్మపేటలో ముత్యాలమ్మ తల్లి ప్రథమ జాతర మహోత్సవంలో భాగంగా మూడవ రోజు ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి అభిషేకం, అనంతరం ఆడపడుచులచే బోనాలతో గుడి ప్రదర్శన, అమ్మవారికి బోనాల సమర్పణ నిర్వహించడం జరిగింది. అమ్మవారికి ప్రతిరూపమైన గరికలకు కొలువు కార్యక్రమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం వచ్చిన భక్తులందరికీ ఈ మూడు రోజులు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ వంద సంవత్సరాల క్రితం అడవిలో ఇక్కడ ముత్యాలమ్మ తల్లి వెలిసిందని పెద్దలు చెప్తూ ఉండేవారని, దారిని పోయే భక్తులు రాళ్లతో గోడల్ని కట్టి అమ్మవారికి గుడి కట్టి ఇక్కడ పూజలు చేశారని, దినదినాభివృద్ధి చెందుతూ అమ్మవారి ఆలయం ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఆలయ కమిటీ వారు నిర్ణయం మేరకు ప్రథమ జాతర మహోత్సవం నిర్వహించడం ద్వారా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకు అమ్మవారు పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా సన్నాయి మేళంతో, బాణాసంచాలతో, కోలాటాలతో ఎంతో కన్నుల పండుగగా నిర్వహించుకున్నారని ఆలయ కమిటీ వారు తెలిపారు.
శ్రీ ముత్యాలమ్మ తల్లికి జై.
అవుతుంది. భక్తులు బోనాలు స్వీకరించడానికి కోరుతున్నాను.
అమ్మవారు సుమారు వంద నూట యాభై సంవత్సరాల క్రితం అడవిలో వెలిసి ఆ రోజున మరి దారిన పోయే భక్తులు రాళ్లతోనే గోడలు నిర్మించి పైన నాపరాళ్లతోని గుడి ఉండేది మా చిన్నతనంలో, అంటే దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాల క్రితం.
వెంకటపూడి సురేష్ గారు వెంకటపూడి సురేష్ గారు అమ్మవారికి వెయ్యి రూపాయలు సమర్పించారు.
అటువంటి గుడి దినదినాభివృద్ధి చెందుతూ మరి ఆ తర్వాత స్లాబ్ వేయడం, స్లాబ్ తర్వాత మళ్ళీ ఆ స్లాబ్ తీసేసి గుడి కట్టడం, గుడికి తర్వాత మళ్ళీ మా ముత్యాలంపేట కమిటీ వారు అందరు కలిసి, పెద్దలు కలిసి జాతర నిర్వహించాలి అనే ఆలోచనతోనే మరి ప్రథమ మహోత్సవం, జాతర మహోత్సవం నిర్వహించడం మరి ఎంతో ఆనందంగా మరి ముత్యాలంపేట ప్రజలు, భక్తులు, అదేవిధంగా సారపాక పూర్వ ప్రముఖులు, భక్తులు కూడా సంతోషిస్తూ ఉన్నారు.
వెంకటపూడి సురేష్ గారు అమ్మవారికి వెయ్యి రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ తల్లి.
మా సత్యంకల్లా మహా మా తల్లి ముత్యాలమ్మ తల్లి, ఆమె కోరిన కోరికలు తీర్చే తల్లిగా మరి గతంలో మరి ఒక యాభై సంవత్సరాల క్రితం పినపాక మండలం సీతంపేట నుంచి కూడా ఎడ్ల బండ్లతోని రెండు మూడు రోజులు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకొని పోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి మా చిన్నతనంలో.
రంగిశెట్టి పద్మావతి గారు అమ్మవారికి రెండు వందల ఎంత అండి? నూట పది రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అటువంటి సత్యంగల్ల తల్లి ముత్యాలమ్మ తల్లి ఆమె కోరిన కోరికలు తీర్చే తల్లిగా వర్ధిల్లుతా ఉన్నది.
అంజనా ఆనియన్ షాప్ వారు
జై ముత్యాలమ్మ తల్లికి జై.
లెమన్ రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు.
నమః, శ్రీమాత్రే నమః. భక్తులకు భక్త మహాజనులందరికీ కూడా మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సాకేతపురి ముత్యాలమ్మపేటలో వేంచేసినటువంటి ఎన్నో దశాబ్దాలుగా భక్తులకు కుంకుమంగారంలాగా ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మవారి దేవాలయంలో గత మూడు రోజులుగా అమ్మవారి యొక్క త్రియాండిక జాతర మహోత్సవాలు ఎంతో అత్యంత వైభవపేతంగా భక్తుల సహాయ సహకారాలతో మహిళా భక్తులచే అమ్మవారికి వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నాయి.
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై మాత, జై జై మాత.
ఈ యొక్క జాతర మహోత్సవాలలో భాగంగా మూడు రోజులు కూడా అమ్మవారికి ప్రథమంగా మొదటి రోజు అమ్మవారి ప్రతిరూపమైనటువంటి గరగలకు గోదావరి నది స్నానము, అనంతరం అమ్మవారి దగ్గర కొలుపు కార్యక్రమము, అదేవిధంగా రెండవ రోజు ఉదయం ఐదు గంటల నుండి అమ్మవారి మూలమూర్తికి మహిళా భక్తులచే నూట ఎనిమిది బిందెలతో సహస్ర ఘట్టాభిషేక కార్యక్రమం నిర్వహించబడింది.
పోకల సురేష్ గారు
అదేవిధంగా ఈరోజు ఎంతో చక్కగా మహిళా భక్తులచే అమ్మవారికి పొంగళ్ళు బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క బోనాలు ఎందుకయ్యా సమర్పించేదయ్యా అంటే మన ఉగాది ప్రారంభంతో మన యొక్క గృహాలలో కానీ పాడి పంటలు కానీ ఎటువంటి ఈది బాధలు లేకుండా ఆది వ్యాధులు లేకుండా కూడా మన గృహంలో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యాలు తొలతూగుతూ ఉండాలని చెప్పి మహిళా భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి బోనాలను తీసుకుని వచ్చి వారి యొక్క కోరికలు చెప్పుకొని అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుంటూ ఉన్నారు. కావున వారిని వారందరినీ కూడా అదేవిధంగా మన యొక్క గ్రామాన్ని మన యొక్క రాష్ట్రాన్ని కూడా ఈ యొక్క ముత్యాలమ్మవారి ఎల్లవేళలా కాపాడుతూ అంతా కూడా సుభిక్షంగా ఉంచాలని చెప్పి అమ్మవారి ప్రార్థన చేయడం జరుగుతుంది.